Hello guys, welcome to my channel. ఈరోజు మనం ఇంట్లోనే సింపుల్గా టమాటా రైస్ ఎలా చేయాలో అనేది ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకోండి, అందులోకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి తాలింపు గింజలు అండ్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేయండి. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం టమాటా రైస్ చేస్తున్నాం కాబట్టి టమాటా రైస్ అనేది టమాటాస్ బాగా గుజ్జు గుజ్జుగా అయ్యి అన్నంలో మిక్స్ అయితేనే మనకు ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. సో పీసెస్ అనేది చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇంత చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. టమాటా రైస్కి ఎప్పుడైనా కూడా బాగా పండిపోయి రెడ్గా ఉండేవే వాడితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట టమాటా రైస్. మీరు ఏ ఫ్రైడ్ రైస్ ట్రై చేసినా కూడా ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలి ఫ్రైడ్ రైస్లు మాత్రమే. ఇప్పుడు మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. టిప్ ఏంటంటే టమాటోస్ ఈజీగా కుక్ అవ్వడానికి లైట్గా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే టమాటోస్ అనేవి ఈజీగా కుక్ అవుతాయి అన్నమాట. మీరు ఈ టిప్ తప్పకుండా ట్రై చేసి చెప్పండి, మీకు అది వర్కౌట్ అయిందా లేదా అనేసి పక్కా కమెంట్ చేయండి. నెక్స్ట్ అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చివాసన అలాగే ఉంటే అసలు ఫ్రైడ్ రైస్ అనేసి అస్సలు బాగోదన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాతకి అందులోకి మనం కొంచెం కారం అలాగే ఉప్పు ఈ రెండు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఏ రెసిపీకైనా కూడా ఉప్పు కారం అనేది కరెక్ట్గా వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఉప్పు కారం అనేది చూసుకొని కరెక్ట్గా వేసుకోండి. మీరు ఎంత రైస్ అయితే వాడుతున్నారో అంత రైస్కి సరిపడే అంత ఉప్పు కారం మాత్రం పక్కా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా ఉంటే వేసుకోండి, లేకపోయినా ఏం కాదు. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాతకి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా రైస్ అనేది చాలా పొడి పొడిగా ఉండాలి. ఇలాగా ఒక మెతుకు ఇంకో మెతుకుకి అతకకోకుండా మంచిగా విడివిడిగా పొడి పొడిలాడుతూ ఉండాలి. అప్పుడైతేనే ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది అనమాట. అలాగే మీరు ఎంత రైస్ అనుకుంటున్నారో అంత రైస్ వేసుకున్న తర్వాత ఎప్పుడైనా హై ఫ్లేమ్లో ఉంచే మనం రైస్ అనేది కలుపుకోవాలి. అప్పుడైతేనే అన్ని స్పైసెస్ అనేవి నీట్గా రైస్కి పడతాయి, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీకు ఈ టమాటా రైస్ నచ్చితే పక్కా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్ రిజల్ట్ ఏంటో మనం ఇప్పుడు చూసేద్దాం, టమాటా రైస్ ఎలా ఉంటుంది అనేసి. మీరు పక్కా అయితే ట్రై చేసి కమెంట్ చేయండి అండి.
ఇలా కలిపేసుకుంటే అంతే, మన టమాటో rice రెడీ. దానిపైకి కొంచెం కొత్తిమీర, అంతే.